హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా రోజుల తర్వాత వచ్చాను. ఈ ఈ మధ్య నేను అసలు వీడియోసే పెట్టలేదు. ఈ బ్రౌనీ తయారు చేసే విధానం చూద్దాము. చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టపడతారు, పిల్లలు మరీ ఇష్టపడతారు. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేస్తూ చేసుకోవచ్చండి. దానికి కావలసిన పదార్థాలు చెప్తాను. ఫోర్ ఎగ్స్ తీసుకోవాలి. నేను చేసే క్వాంటిటీ చెప్తున్నాను దాని ప్రకారము. ఇంకా vanilla essence half teaspoon, one teaspoon baking powder, one teaspoon salt, ఇంకా మెల్ట్ చేసిన అంటే మనం కరిగించుకున్న బటర్. ఇవన్నీ మనము కొలతలు తీసుకోవాలి. ఒకటి పావు cup Dutch process cocoa powder తీసుకోవాలి. అన్సాల్టెడ్ బటర్ తీసుకోవాలి మనం బటర్ తీసుకునేటప్పుడు. ఇది రెండు పావు కప్పులు షుగర్ పౌడర్, అంటే షుగర్ను మనం మిక్సీలో వేసుకోవాలి. Milk chocolate one twenty five grams. ఇవన్నీ మనము తీసుకొని డచ్ ప్రాసెస్ కోకో పౌడర్లో మెల్ట్ చేసిన బటర్ను వేసి, తర్వాత షుగర్ కూడా మనం షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, షుగర్ పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. అదంతా షుగరు మనము డచ్ పౌడర్ కోకో పౌడర్ ఉంది కదా, అదంతా కలిసిపోయి కొంతవరకు కలిసిన తర్వాత ఒక టీ స్పూను సాల్ట్ వేసి, ఒక హాఫ్ టీ స్పూను పావు టీ స్పూన్ అనుకోండి వెనీలా ఎసెన్స్ కూడా వేసి, దాంట్లోనే మనం ఎగ్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బాగా నిదానంగా కలపాలి. విస్కుతో కలిపితే చాలా అంతా బాగా కలిసిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా స్లోగా కలిపేసుకోవాలి. అది కలిపినప్పుడు మనకు ఆ షుగర్ కూడా అందులో కలిసిపోయి లిక్విడ్ లాగా తయారవుతుంది. ఈ లిక్విడ్ని మనం టచ్ చేసి ఇట్లా ముట్టుకొని చూస్తే దాంట్లో క్రిస్టల్స్ అనేవి కనిపించకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ రకంగా చూసినప్పుడు ఏమవుద్దంటే షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది. ఒకవేళ షుగర్ మెల్ట్ కాలేదంటే అంతటా మనకు ఆ షుగర్ కలవదు కాబట్టి ఒక అంత టేస్టీ బాగుండదు. అందుకని మనము చేయితోని ఇట్లా చూసుకుంటే తెలిసిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనము పక్కన పెట్టేసుకొని, మనము ఈ ఇందాక మిల్క్ చాక్లెట్ తీసుకున్నాం కదా, ఆ మిల్క్ చాక్లెట్ను పీసెస్గా చిన్న చిన్న ముక్కలుగా మీకు కావాల్సినట్టుగా కట్ చేసి పెట్టుకోండి. మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి.
ఈ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనము మైదా యాడ్ చేయాలి. మైదా యాడ్ చేసే ముందు మనము ఒక ఫైవ్ మినిట్స్ ముందు నేనే మేమైతే ఇందులో ఓవెన్లో చే ఓవెన్ మనమైతే మా నార్మల్గా ఓవెన్లో కానీ లేదా కుక్కర్లో కానీ, అంటే కుక్కర్లో ఇసుక పోసి చేసుకోవచ్చు.
చూపిద్దాం.
మేము ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాము. ఇప్పుడు మైదా తీసుకోవాలి మనం. ఒకటిన్నర కప్పులు వన్ ఎయిటీ గ్రామ్స్ మైదా తీసుకోవాలి. ఇందులో one tea spoon baking powder కూడా వేసి కలుపుకోవాలి. మనం ఇందులోనే వేసి మనము జల్లించామనుకోండి, ఈజీగా అంతా కలిసిపోతుంది. మనము ప్రత్యేకంగా కలపకుండా అంతా కలిసిపోతుంది. మనం మిక్స్ చేసుకున్న ఇందాక మిక్స్ చేసుకున్న ఉంది కదా, అందులో వేసుకొని కలుపుకోవాలి. కోకో పౌడర్ మిక్స్ ఉంది కదా, అందులో ఇలా వేసి ఇప్పుడు మనం ఇందాక విస్క్ పెట్టి కలిపినట్టు కలపకూడదు. మనం pre heat one eighty degrees pre heat ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి పెట్టుకోవాలి. మనం కుక్కర్లో అయినా అట్లనే, ఓవెన్లో అయినా అలాగే చేసుకోవాలి. ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నాము మేము, ఇందులో కూడా అలాగే. అయితే మనం కలిపేటప్పుడు విస్కుతో కలపకుండా స్పూన్తో కలపాలి. ఒకవేళ విస్కుతో కలిపితే ఏమైందంటే అది అంత గట్టిగా అయిపోతుంది. మళ్ళీ మనము కోకో పౌ మనము బేకింగ్ పౌడర్ వేసాం కదా, బేకింగ్ పౌడర్ కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్ ముందే మనము వేసి కలపాలి. ఫస్టే కలిపి పెట్టామంటే కూడా అది అంత పనిచేయదు. ఈ కొన్ని చిట్కాలు మీరు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కలిపి కట్ చేసి పెట్టుకున్నాం కదా మన చాక్లెటు, అందులో ఒక మూడు వంతులు దీంట్లో వేసేసుకోవాలి. ఈ మిక్స్లో వేసి కలిపేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా స్పూన్తో మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న మిక్స్ను మనము ఏం ఏ బౌల్లో అయితే చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లో బటర్ రాసి పెట్టుకోవాలి. ఈ బటర్ రాసి పై మళ్ళీ ఇందులో మనం బటర్ పేపర్ వేయాలి. దీనికి సరిగ్గా సరిపోయే సైజు మనము బటర్ పేపర్ కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. వేసి మనం మిక్స్ చేసుకున్న మిక్స్చర్ను ఇందులో వేయాలి. బ అంటే బటర్ పేపర్ పైన వేయాలి. బటర్ పేపర్లో వేయడం వల్ల మనకు ఆ గిన్నెకు అతుక్కోదు, మనకు ఈజీగా వచ్చేస్తుంది. బేక్ వ్రాప్ దీంట్లో వేసుకోవాలి. దీనికి ఎలా కట్ చేస్తున్నామో చూడండి. దాని సైజ్ చూసుకొని దాన్ని ఇలా మలిచి రెండు హాఫ్కు మలిచి, హాఫ్కు చూసుకున్న తర్వాత ఇలా మలిచి మళ్ళీ రెండోసారి మళ్ళీ మలిచి దీన్ని ఒక కోన్ లాగా తీసుకో తయారు చేసుకొని దానికి కావలసిన సైజు మనం ఇట్లా కొలత చూసుకుంటే మిడిల్లో పెట్టి కొంచెము ఎక్కడి వరకు అయితే ఉంటుందో మనకు తెలిసిపోతుంది కదా, ఆ సైజు కట్ చేసుకుంటే రౌండ్గా వస్తుంది.
ఇప్పుడు ఇది బౌల్లో పెట్టేసి దీంట్లో మనం రెడీ చేసుకున్న మిక్స్ను దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన మిక్స్ అంతా మనం బౌల్లో పెట్టుకున్నాం కదా, దీన్ని మనము ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మీరు ఎయిర్ ఫ్రైయర్ కాకుండా ఓవెన్లో అయితే ఓవెన్లో చేసుకోవచ్చు, లేదు స్టవ్ మీద అయితే స్టవ్ మీద చేసుకోవచ్చు. ఎందులోనైనా థర్టీ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే థర్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మనకి ఇది థర్టీ మినిట్స్ తర్వాత కూడా ఇంకా కుక్ అవ్వలేదు అని మనం ఏదన్నా టూత్పిక్ కానీ ఇంకా ఏదైనా చాకు అట్లా పెట్టి కనుక చూస్తే మనకు అది అతుక్కుంది అనుకోండి, చాకు కానీ టూత్పిక్ కానీ, అప్పుడు కుక్ కాలేదనుకోని మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ పెట్టి కుక్ చేసుకోండి. ఈ రకంగా చేసుకుంటే ఇంట్లో చాలా టేస్టీగా హ్యాపీగా తినొచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చే ఇలా చేసి మీ పిల్లలకు మీ ఫ్యామిలీ వాళ్ళకు కూడా మీరు ఇది హ్యాపీగా మీరు తినిపిస్తారని నేను అనుకుంటున్నాను. మీ ఇంట్లోనే చేసుకుంటే అందరూ హ్యాపీగా తినొచ్చు. దీనికి నేను సాస్ కూడా చేస్తా, చాక్లెట్ సాస్ కూడా చేసాము. అది ఇందులో మేము మిస్ అయింది, వీడియో పెట్టలేకపోతున్నా. మీకు కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇదేనండి ఈరోజు వీడియో. దీన్ని కనుక మనము ఐస్ క్రీమ్తో vanilla ice cream vanilla ice క్రీమ్తో కనుక మనం తింటే చాలా హ్యాపీగా టేస్టీగా బాగుంటుంది. చిన్న చిన్న గెట్ టుగెదర్లకు కూడా మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా హ్యాపీగా తింటారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు కూడా ట్రై చేశారా, మీకు ఎలా మీకు ఎలా అనిపించింది కూడా మీరు కామెంట్లో తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.